వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము
శ్రీమన్నారాయణీయం 72వ దశకానికి చేరుకున్నామమ్మా. 71వ దశకం పరంగా మనం కేసీ వ్యోమాసురుల వధ అనేటువంటి అంశం చెప్పుకున్నాము. నేటి దశకం రీత్యా మనం అక్రూరుని ఆగమనం అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇహ భారత కథ వస్తుంది కాబోలు, అక్రూరుడు వచ్చారు కదా, చూద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
కంసోऽథ నారదగిరా వ్రజవాసినం త్వాం ఆకర్ణ్య దీర్ణహృదయः స హి గాంధినేయం ఆహూయ కార్ముకమఖచ్ఛలతో భవంతం ఆనేతు మే న మహినో దహినాథ శాయిన్.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శేషసాయి శ్రీకృష్ణ, నారద మహర్షి కంసుని దగ్గరకు పోయి గోకులమందున్న నీవు వసుదేవుని పుత్రుడవని చెప్పెను. అందువలన కంసుడు చాలా భయపడిపోయెను. అతను వెంటనే గాంధిని పుత్రుడైన అక్రూరుని పిలిచి ధనుర్యాగమను వ్యాజమున నిన్ను తీసుకుని రమ్మని అతనిని గోకులమునకు పంపెను. అది నారద మహర్షి కంసుడి వద్దకు పోయి గోకులంలో ఇట్లా వసుదేవుడి పుత్రుడు ఉన్నాడు, అక్కడున్నాడు అని చెప్పి చెప్పారు కదా. అందువలన కంసుడు చాలా భయపడిపోయాడుట. వెంటనే అక్రూరుడు, ఎవరి పుత్రుడు ఆయన? గాంధిని పుత్రుడు అయినటువంటి అక్రూరుని పిలిచి ధనుర్యాగం అనేటువంటి వ్యాజమున, అంటే ఆ నెపంతో ధనుర్యాగం ఉంది అని చెప్పి ఒక నెపంతో ఆ కృష్ణుడిని ఆ కంసుని వద్దకు తీసుకురమ్మనమని చెప్పి గోకులానికి పంపాడుట. ఎవరిని? అక్రూరుడిని. ఎమ్మ శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అక్రూరయేష భవదంఘ్రి పరశ్చిరాయ త్వద్దర్శనాక్షమమనాః క్షితిపాలభీత్యా తస్యాజ్ఞయైవ పునరీక్షితుముద్యతస్త్వాం ఆనందభారమతిభూరితరం బభార. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, అక్రూరుడు నీకు పరమ భక్తుడు. పరమాత్మవైన నిన్ను సందర్శించుకొనవలెనని కోరిక అతనికి చాలా కాలము నుండి ఉన్నప్పటికీ రాజైన కంసుని భయముచే ఇంతవరకును అతని కోరికను తీర్చుకోనలేకపోయెను. ప్రస్తుతం కంసుని యొక్క ఆజ్ఞ వలననే నిన్ను చూచుటకు వచ్చుచున్నందువలన అతడు అంతులేని ఆనందమును పొందెను, అంతులేని ఆనందమును మునిగెను అని. అక్రూరుడు ఎంతో పరమ భక్తుడు కదా కృష్ణుడికి. పరమాత్మ అయినటువంటి ఆ యొక్క కృష్ణ భగవానుని సందర్శించుకోవాలని చాలాసార్లు అనుకున్నప్పటికీ కూడా ఈ యొక్క కంసుని భయం వలన ఇంతవరకు కూడా అతను ఆ యొక్క కృష్ణుని దర్శనానికి వెళ్ళలేకపోయాడు. కానీ ఇప్పుడు ఎవరి భయంతో అయితే కృష్ణ దర్శనాన్ని పొందలేదో అతనే స్వయంగా వెళ్ళి కృష్ణుణ్ణి తీసుకురమ్మనమని చెప్పి ఆజ్ఞాపించటం అనేది మరి అది భగవత్ కృపే కదమ్మా. అది చూసి ఆ యొక్క అక్రూరుడికి అంతులేని ఆనందం కలిగిందిట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సోయం రథేన సుకృతీ భవతో నివాసం గచ్చన్ మనోరథ గణాంస్త్వయి ధార్యమాణః
ఆస్వాదయన్ ముహురపాయ భయేన దైవం సంప్రార్థయన్ పథి న కించిదపి వ్యజానాత్.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. గోకులేశ, అదృష్టవంతుడగు అక్రూరుడు రథమెక్కి గోకులమునకు బయలుదేరి చిరకాలము నుండి ఉన్న తన కోరిక తీరబోవుచున్నదని ఆనందించుచుండెను. అయినను మధ్య ఏదైనా విఘ్నము కలిగి తన కోరిక తీరదో ఏమో అని భీతిల్లుచు నిన్ను ధ్యానించుచు పయనించుచుండెను. నిన్ను సందర్శించుకొనవలెనన్న కోరికతో అతడు త్రోవలో కనిపించు విశేషములను వేటినీ గమనింపకుండెను అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఆ యొక్క ఎంతో భాగ్యశాలి అయినటువంటి అక్రూరుడుట రథమెక్కి గోకులానికి బయలుదేరి ఎంత కాలంగానో ఉన్నటువంటి తన కోరిక తీరబోవుచున్నదని ఆనందిస్తూ ఉన్నారుట. అయినా గాని మధ్యలో మరి ఏదైనా విఘ్నం కలుగుతుందో ఏమో అని ఒక కించిత్ భయం వలన పరమాత్ముని ధ్యానించుచూ పయనించుచుండెను. అది పరమాత్మ దర్శనానికే వెళుచున్నా కూడా కొన్ని కొన్ని విఘ్నాలు ఒకప్పుడు కలుగుతూ ఉంటాయి. అది మన భక్తిని మన శ్రద్ధని పెంపొందించడానికి ఆ పరమాత్ముడే కలగచేస్తూ ఉండుండొచ్చు. లేదు మన యొక్క దుష్కర్మలు కూడా కొన్ని ఇంకేదైనా పిసరంత మిగిలుంటే అవి కూడా అట్లా అడ్డుపడుతూ ఉంటాయి. కాబట్టి ఎందుకైనా మంచిదని చెప్పి భగవంతుడి దర్శనానికి వెళుతూ ఉంటే కూడా భగవంతుడి ధ్యానం నామస్మరణ చేసుకుంటూ వెళ్ళటం చాలా అవసరం. కాబట్టి అక్రూరుడు అలాగే కృష్ణ ధ్యానంలో పయనిస్తూ ఉన్నారుట. అమ్మ, నిన్ను కృష్ణుడిని సందర్శించుకొనవలనన్న కోరికతో అతను ఈ త్రోవలో కనిపించేటువంటి విశేషాలను వేటిని కూడా గమనించకుండా అంత పూర్ణ ఏకాగ్ర మనస్కుడై ఆ కృష్ణ ధ్యానమునందే మునిగిపోయి ఆ యొక్క గోకులానికి పయనిస్తూ ఉన్నారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
ద్రక్ష్యామి వేదశతగీతగతిం పుమాంసం స్ప్రక్ష్యామి కిం స్విదపి నామ పరిష్వజేయం కిం వక్ష్యతే స ఖలు మాం క్వను వీక్షితః స్యాత్ ఇత్థం నినాయ స భవన్మయమేవ మార్గం.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
కృష్ణ, అక్రూరుడు గోకులమునకు పోవుచు వేదములందు వర్ణింపబడువాడు, వేదములచే పొందదగినవాడు అగు శ్రీకృష్ణుని ఎప్పుడు చూచెదను? ఆ పరమపురుషుని ఎప్పుడు స్పృశింతును? అతనిని ఎప్పుడు ఆలింగనం చేసుకొందును? నన్ను చూడగానే అతనేమి పలుకును అని నిన్ను గూర్చి పరిపరి విధములుగా స్మరించుచూనే ప్రయాణించెను అని. వేదములందు వర్ణింపబడినాడు, వేదములచే పొందదగినవాడు, అది మంత్రస్వరూపులు కదా దేవతలందరూ కూడా అట్లా. అలాంటి శ్రీకృష్ణుని ఎప్పుడు చూచెదను? ఆ పరమపురుషుని ఎప్పుడు స్పృశింతును? అతనిని ఎప్పుడు భక్తితో ఆలింగనం చేసుకుందును? నన్ను చూడగానే ఆ యొక్క కృష్ణుడు ఏమని పలుకును అని చెప్పి, మరి మాటలా అమ్మ, భగవంతుణ్ణి దర్శించడానికి వెళుతూ ఉన్నాడు అంటే అది మాటల, అందున ఏదో గుడో గోపురమో ఏదో విగ్రహ రూపమో అని కాదుగా, అక్కడ సాక్షాత్తు కృష్ణ భగవానుడు అక్కడ ఉన్నారు కదా గోకులంలో. మరి అలాంటి స్వామిని చూడటానికి వెళుతూ ఉంటే ఆయన ఎంత అందున ఎంతో కాలంగా పరితపించి పరితపించి ఈ రోజున చక్కగా చూడట దర్శన భాగ్యం కలగబోతోంది కదా. అందుకని పరిపరి విధాలుగా స్మరించుచూనే ప్రయాణిస్తూ ఉన్నారుట అక్రూరుల వారు. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భూయః క్రమాదభివిశన్ పరిదంఘ్రిపూతం బృందావనం హరవిరించ సురాభివంద్యం ఆనందమగ్న ఇవ లగ్న ఇవ ప్రమోహే కిం కిం దశాంతరమవాపన పంకజాక్ష. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పంకజాక్ష, నీ పాదస్పర్శచే పవిత్రమైన బృందావనమునకు బ్రహ్మ శంకరుడు మొదలైన దేవతలందరూ నమస్కరింతురు. అట్టి మహిమాన్వితమైన బృందావనమును ప్రవేశించుచు అక్రూరుడు ఆనంద సముద్రములో మునిగి మైమరచి వివిధములైనటువంటి భావనలను పొందసాగెను. అది ఆ యొక్క కృష్ణుని పాదస్పర్శచే పవిత్రమైంది కాబట్టి ఆ బృందావనానికి బ్రహ్మ శంకరుడు ఆది దేవతలందరూ కూడా నమస్కరిస్తూ ఉంటారు. అట్టి మహిమాన్వితమైన బృందావనమును ప్రవేశిస్తూనే అక్రూరుడు ఆనంద సముద్రములో మునిగి తనని తాను మైమరచి వివిధములైనటువంటి భావనలను పొందారుట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పశ్యన్న వందత భవద్విహృతి
పాంసుష్వవేష్టత భవచ్చరణాంకితేషు కిం బ్రూమహే బహుజనా హి తదాపి జాతాః ఏవం తు భక్తితరలా విరలాః పరాత్మన్.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పరమాత్మ, అక్రూరుడు గోకులమున నీవు సంచరించిన ప్రదేశములను చూచుచూ భక్తిభావముచే ప్రణమిల్లెను. నీ పాదచిహ్నములు గల ధూళియందు తన్మయుడై పొర్లాడెను. అప్పటి అతని భక్తి పారవస్యములు వర్ణనాతీతములు. ఆ కాలమున నీకు ఎందరో భక్తులు కలరు, కాని అక్రూరుని వంటి గొప్ప భక్తులు మాత్రం చాలా అరుదుగా ఉందురు. సాయిరాం. ఒళ్ళుగా గురుపాటు చెందుతోంది. అక్రూరుడుట అమ్మా గోకులంలో ఆ యొక్క కృష్ణ పరమాత్మ సంచరించినటువంటి ప్రదేశాలన్నీ చూచుచూ భక్తిభావముచే ప్రణమిల్లారుట. పాదచిహ్నాలు గల ఆ యొక్క చిన్ని కృష్ణుని పాదాలుగా ఇవి చిహ్నం పడుతుంది కదా ఇట్లా ధూళిలో, ఆ ధూళి అంతా కూడా తన్మయుడై పొర్లాడాడుట. అప్పటి అతని భక్తి పారవస్యాలు వర్ణనాతీతములు. ఆ కాలంలో ఎంతో మంది ఆ యొక్క కృష్ణ భగవానుడికి భక్తులు కలరు, కానీ అక్రూరుని వంటి గొప్ప భక్తులు మాత్రం చాలా అరుదుగా ఉందురు అని. చూడండి, మనం క్షేత్రాలకు వెళితే మనమే ఎంతో పారవస్యం చెందుతూ ఉంటాం. ఆనాడు రాముడు ఇక్కడ ఇట్లా కూర్చున్నారుట, ఇట్లా తిరిగారుట, కృష్ణుడు ఇట్లా సంచరించారుట అని. అంతెందుకు షిరిడి పెడితే ఇక్కడ సద్గురువు కూర్చున్నారుట వేప చెట్టు కింద ఇట్లా, వీరి ఇళ్ల నుండి భిక్షను స్వీకరించారుట అని. ఇటువంటివన్నీ మనం ఇప్పుడు ఆ క్షేత్రాలకు వెళుతూ ఉంటేనే ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉంటాం, ఎంతో తన్మయత్వం చెందుతూ ఉంటాం. అటువంటిది సాక్షాత్తు తాను ఆరాధించేటువంటి కృష్ణ పరమాత్మ సన్నిధానానికి వెళ్ళి ఆయన్ని చూడబోతున్నాడు. అలాంటి ఆ క్రూరుడికి ఇంకెంతటి పారవస్యం కలిగి ఉంటుందమ్మా కదా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
సాయం సగోపభవనాని భవచ్చరిత్ర గీతామృత ప్రసృత కర్ణరసాయనాని పశ్యన్ ప్రమోద సరితేవ కిలోహ్యమానో గచ్చన్ భవద్భవన సన్నిధిమన్వయాసీత్.
శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దేవ, సాయంకాల సమయమున గోకులమునందలి గోపికలు తమ భవనములందు కర్ణపేయముగా నీ లీలలను గానము చేయుచుండిరి. అట్టి గోపభవనములను చూచుచూ ఆనంద సాగరమున ఓలలాడుచు ప్రయాణించుచు అక్రూరుడు చివరకు నీవు నివసించుచుండెడి నందభవన సమీపమునకు చేరెను. అది ఆ గోకులానికి సాయం సమయానికి వచ్చారుట అక్రూరుల వారు. ఆ సాయంత్రం వేళ గోపికలందరూ కూడా వారి వారి భవనములందు చక్కగా అత్యంత శృతిపక్వంగా ఎంతో వినసొంపుగా అన్నమాట ఆ యొక్క భగవానుని లీలలు గానం చేస్తూ ఉన్నారుట అమ్మ. కరుణానందముగా అన్నమాట గానం చేస్తూ ఉన్నారుట. అట్టి గోపభవనములను చూచుచూ ఆనంద సాగరమున ఓలలాడుచూ అక్రూరుడు చివరికి కృష్ణయ్య నివసించుచుండెడి నందభవన సమీపమునకు చేరారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
తావద్దదర్శ పశుదోహ విలోకలోలం భక్తోత్తమాగతిమివ ప్రతిపాలయం తం భూమన్ భవంతమయమగ్రజవంతమంతః బ్రహ్మానుభూతిరససింధుమివోద్వమం తం.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, అక్రూరుడు శ్రీకృష్ణ రూపమున ఉన్న నిన్ను పరమ సంతోషముతో దర్శించెను. అప్పుడు నీవు బలరామునితో కూడి పాలు పితుకుచున్నట్లుగను అనన్య భక్తుడైన అతనికై స్వాగతము పలుకుటకై ఎదురు చూచుచున్నట్లుగను అతని హృదయములో ఉప్పొంగుచున్న బ్రహ్మానంద సాగరం అతని కొరకై ఎదురుగా వచ్చుచున్నట్లుగను అక్రూరునకు దర్శనము సంగితివి తండ్రి. ఆహా, శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అక్రూరుడుట అమ్మా ఆ యొక్క కృష్ణుణ్ణి చూచి పరమ సంతోషముతో ఆయనను దర్శిస్తే అప్పుడు కృష్ణ భగవానుడు ఏం చేస్తూ ఉన్నారుట? బలరామునితో కూడి పాలు పితుకుచున్నట్లుగాను అనన్య భక్తుడైనటువంటి ఆ అక్రూరునికి స్వాగతం పలుకుటకై ఎదురు చూస్తూ ఉన్నట్లుగాను అతని హృదయంలో ఉప్పొంగుచున్న బ్రహ్మానంద సాగరం అది అతని కొరకై ఎదురుగా వచ్చుచున్నట్లుగాను అది ఈయన మనసులో ఉప్పొంగేటువంటి బ్రహ్మానంద సముద్రం ఏదైతే ఉందో ఆ సముద్రానికి రూపమే ఆ కృష్ణ స్వరూపమై అలా ఎదురు వస్తోందా ఏమిటి? తన ఆనందానికి ఒక రూపం వచ్చి ఆ రూపుదాల్చిన ఆనందమే ఆ కృష్ణ భగవానుడా అన్నట్లుగా అట్లా ఆయనకు దర్శనమసంగాడుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
సాయంతనాప్లవ విశేష వివిక్త గాత్రౌ ద్వౌ పీత నీలరుచిరాంబరలోభనీయౌ నాతి ప్రపంచధృతభూషణ చారువేషౌ మందస్మితార్ద్రవదనౌ సయువాం దదర్శ.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అతిలోక సుందర శ్రీకృష్ణ, నీవును బలరాముడును సాయంకాల స్నానములు చేసి చాలా పరిశుభ్రముగా ఉంటిరి. బలరాముడు నీల వస్త్రమును, నీవు పీతాంబరమును ధరించి చాలా అందముగా ఉండిరి. తక్కువ ఆభరణములు ధరించినను పరమ సుందరముగా కనిపించుచుంటిరి. చిరునవ్వుతో మనోహరముగా ఉన్న మీ ఇద్దరిని అక్రూరుడు సందర్శించుకొనెను. సాయిరాం. ఆ అతిలోక సుందరుడైనటువంటి ఆ యొక్క కృష్ణ పరమాత్ముడు, ఆ బలరాముడు కూడా చక్కగా సాయంకాల స్నానాలు చేసి చాలా పరిశుభ్రంగా ఉన్నారుట. బలరాముడేమో నీల వస్త్రాన్ని ధరిస్తే శ్రీకృష్ణుడేమో పీతాంబరాన్ని ధరించి, పసుపచ్చ వస్త్రాన్ని ధరించి చాలా అందంగా ఉన్నారుట అమ్మ. తక్కువ ఆభరణములు ధరించినను కూడా పరమ సుందరంగా చిరునవ్వు మోములతో మనోహరంగా ఉన్నటువంటి ఆ యొక్క బలరామకృష్ణులు ఇద్దరికీ కూడా అక్రూరుడు ఇద్దరినీ కూడా సందర్శించుకున్నారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
దూరాద్రథాత్ సమవరుహ్య నమంతమేనం ఉత్థాప్య భక్తకులమౌళిమథోపగూహన్ హర్షాన్వితాక్షరగిరా కుశలానుయోగి పాణిం ప్రగృహ్య సబలో అథ గృహం నినేథ.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, అక్రూరుడు నందభవనమునకు దూరమునందే రథమును దిగి నిన్ను సమీపించి నమస్కరించెను. నీవు పరమ భక్తుడైన అక్రూరుని లేవనెత్తి ఆనందముతో ఆలింగనం చేసుకుంటివి. తరువాత క్లుప్తముగా అక్రూరుని యోగక్షేమములను నర్సి అతని చెయ్యి పట్టుకుని బలరాముడు వెంటరాగా ఇంటికి తీసుకుని వెళ్ళితివి. అయితే అక్రూరుడు నందభవనానికి దూరం నుండే రథాన్ని దిగి సమీపించి నమస్కరించారుట అమ్మ. చూడండి, ఎందుకనంటే ఆ గొప్ప సాధు సజ్జనుల దగ్గరికి గాని భగవంతుడి దగ్గరికి గాని వాళ్ళకి దగ్గరగా వెళ్ళి అలా రథాలు దిగటం, కార్లు దిగటం ఇప్పుడు నేటి కాలంలో అయితే అట్లా చేయకూడదు. సద్గురువుల దగ్గరికి కూడా కొంచెం అవతలగా దిగి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అందుకని అట్లా దూరంగా రథాన్ని దిగి సమీపించి నమస్కరించాడుట. పరమ భక్తుడైనటువంటి అక్రూరుని లేవనెత్తి ఆనందంతో ఆ యొక్క కృష్ణ పరమాత్మ ఆలింగనం చేసుకున్నారుట. తరువాత అక్రూరుని యొక్క యోగక్షేమాలవి అడిగి ఆయన చేయి పట్టుకుని బలరాముడితో కలిసి ఇంట్లోపలికి తీసుకుని వెళ్ళాడుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
నందేన సాకమమితాదరమర్చయిత్వా తం యాదవం తదుదితాం నిశమయ్య వార్తాం గోపేషు భూపతి నిదేశ కథాం నివేద్య నానాకథాభిరిహతేన నిశమనైషీః.
శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దేవా, నీవు అక్రూరుని మిక్కిలి ఆదరముతో సత్కరించితివి. నందుడు కూడా అతనిని గౌరవించెను. అప్పుడతడు చెప్పిన ధనుర్యాగ వృత్తాంతమును విని రాజైన కంసుని ఆజ్ఞ కావున ఆ వృత్తాంతమునంతయు నీవు గోపకులకు తెలిపితివి. అటు పిమ్మట అనేకమైన ముచ్చట్లు చెప్పుకొనుచు మీరు ఆ రాత్రి అంతయు గడిపితిరి అని. అయితే అక్రూరుని మిక్కిలి ఆదరముతో ఆ యొక్క కృష్ణ పరమాత్మ సత్కరించారుట. నందుడు కూడా ఎంతో గౌరవించారుట. అక్రూరుడేమో తాను వచ్చినటువంటి పనిరీత్యా ఆ యొక్క ధనుర్యాగ వృత్తాంతం వగైరా విని అవన్నీ కూడా చెప్పారుట. కంసుని ఆజ్ఞ కాబట్టి ఆ వృత్తాంతమంతా కూడా అక్రూరుడు గోపకులకు తెలిపారుట. అమ్మ, అటు పిమ్మట ఆ రాత్రి అంతా కూడా అనేకమైన ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నారుట వాళ్ళు. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
చంద్రాగృహే కిముత చంద్రభగా గృహేను రాధాగృహేను భవనే కిము మైత్రవిందే ధూర్తో విలంబత ఇతి ప్రమదాభిరుచైః ఆశంకితో నిశి మరుత్పురనాథపాయాః.
శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్వామి, నీవు అక్రూరునితో రాత్రి అంతయు ముచ్చట్లతో కాలము గడుపుచుండగా నీవు చంద్ర అను గోపిక ఇంటనున్నావో, చంద్రభాగయను గోపిక ఇంటనున్నావో, రాధాగృహమున ఉన్నావో, మిత్రవింద ఇంటిలో ఉన్నావో తెలియక గోపికలు మితిమీరిన ప్రేమ వలన ధూర్తుడు చాలా ఆలస్యం చేయుచున్నాడు అని అనుకొనిరి. ఇట్లు భక్తులను అనుగ్రహించు గురువాయూరప్ప నన్ను కాపాడుము తండ్రి అని. రాత్రంతా కూడా అక్రూరునితో ముచ్చట్లతో కాలం గడుపుతూ ఉంటే ఈ గోపికలందరూనేమో ఎక్కడ ఉన్నాడా ఈ కృష్ణుడు అని, చంద్ర అనే గోపిక ఇంట్లో ఉన్నాడా, చంద్రభాగ ఇంట్లో ఉన్నాడా, రాధాగృహంలో ఉన్నాడా, లేకపోతే మిత్రవింద ఇంట్లో ఉన్నాడా, ఎక్కడున్నాడో అని తెలియక గోపికలంతా కూడా మితిమీరినటువంటి ప్రేమ వలన ధూర్తుడు చాలా ఆలస్యం చేయుచున్నాడు అని అనుకున్నారుట అమ్మ. అట్లా భక్తులను అనుగ్రహించేటువంటి ఓ గురువాయూరప్ప నన్ను కాపాడుము తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అక్రూరుని ఆగమనం మను 72వ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.